B complex deficiency, vitamin B deficiency చూస్తుంటాం. కొంతమందికి బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ వస్తే నోట్లో పొక్కులు, నాలుక మీద పొక్కులు, ఏమన్నా తినాలన్నా నోరంతా మంట పుట్టడం, ఇటువంటి కామన్గా చూస్తుంటాం. కొంతమందికి స్వతహాగా ఎవ్రీ మంత్ ఎటువంటి హెల్దీ డైట్ తీసుకున్నా మన ఇండియన్ పాపులేషన్లో కొంతమందికి ఈ వైటమిన్ బి డెఫిషియన్సీ చూస్తూ ఉంటాం. సో ఇది సర్వసాధారణం. మీలో ఎంతోమంది ఏదో ఒక టైంలో ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు ఈ నోట్లో పొక్కులు రావటం అనేది. సో దీనికి మెయిన్ కారణం ఏంటంటే వైటమిన్ బి డెఫిషియన్సీ. నేను doctor Sujatha Vellanki. Welcome to my channel. If you like such videos, please do subscribe to my channel and share this important information to your friends and family. అయితే ఈ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ వచ్చినప్పుడు నోట్లో విపరీతమైన మంట, ఏమి తినలేరు, ఒక 2-3 డేస్ వరకు ఏం తినకుండా సాఫ్ట్గా ఉండే, కోల్డ్గా ఉండే, కారం తక్కువ ఉండే ఇట్లా తీసుకుంటూ ఉంటారు. దీనికి ఇమీడియట్ రిలీఫ్ ఏంటి అని చూసుకుంటే మనకి బి కాంప్లెక్స్ టాబ్లెట్స్ దొరుకుతాయి. బి కాంప్లెక్స్లో 8 టైప్స్ ఆఫ్ విటమిన్స్ ఉంటాయి. బి విటమిన్స్ అన్నీ కలిపి బి కాంప్లెక్స్ విటమిన్ కింద దొరుకుతుంది. వన్ థింగ్ ఆ టాబ్లెట్స్ వేసుకోవటం. రెండోది, ఈ నోట్లో పొక్కులు రావటానికి మెయిన్ కారణం మనకు ఉండేది రైబోఫ్లేవిన్ అనే విటమిన్ బి డెఫిషియన్సీ. సింపుల్గా ఈ రైబోఫ్లేవిన్ టాబ్లెట్స్ 10 టాబ్లెట్లు 2 రూపాయలు మాత్రమే ఉంటాయి. మీరు ఒక 2 to 3 days in a month ఈ టాబ్లెట్స్ తీసుకుంటే మీకు ఈ నోట్లో పొక్కులు అనేది రాకుండా అవాయిడ్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఇంకొక కామన్ డెఫిషియన్సీ మనం బి కాంప్లెక్స్లో చూసేది వైటమిన్ B12 deficiency. ఎవరైతే ఎక్కువగా వెజిటేరియన్ డైట్ తీసుకుంటారో, కరెక్ట్ డైట్ తీసుకోరో వీళ్ళల్లో మనకి వైటమిన్ B12 deficiency కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో ఎక్కువగా మనకు వస్తున్న మాస్టర్ హెల్త్ చెకప్స్లో వైటమిన్ డితో పాటు వైటమిన్ B12 కూడా టెస్ట్ చేస్తే చూస్తే దాంట్లో డెఫిషియన్సీ అని వస్తుంది. అసలు ఎందుకు మనకి వైటమిన్ B12 అవసరం? వైటమిన్ B12 అనేది బ్లడ్ ఫామ్ అవటానికి, మనకి బ్లడ్లో ఎర్ర రక్త కణాలు ఫార్మ్ అవటానికి, ఏదైనా సెల్ ఫార్మేషన్కి హెల్ప్ అవుతుంది అనమాట. ఈ యొక్క బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉన్నప్పుడు రక్తహీనత ఉండటం, టయర్డ్గా ఉండటం, వీక్గా ఉండటం చూస్తూ ఉంటాం. సో ఇప్పుడు ఇవన్నీ చూసుకున్నప్పుడు డైలీ ఒక బి కాంప్లెక్స్ విటమిన్ టాబ్లెట్ తీసుకోవాలా లేదా స్పెసిఫిక్గా వైటమిన్ B12 వరకే తీసుకుంటే సరిపోతుందా?
ఐసోలేటెడ్గా మీకు ఓన్లీ వైటమిన్ B12 deficiency ఉంటే దాని వరకు సప్లిమెంటేషన్ రూపేణా తీసుకుంటే సరిపోతుంది. రిపీటెడ్గా మీకు మంత్ ఆన్ మంత్, కొన్నిసార్లు ఏజ్ ఎక్కువయ్యే కొద్దికి పెద్ద వయసులో ఉన్న వాళ్ళు ఎక్కువ ఆహారం తీసుకోలేనప్పుడు రిపీటెడ్గా బి కాంప్లెక్స్ డెఫిషియన్సీస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అటువంటప్పుడు డైలీ ఒక బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ తీసుకోవటంలో తప్పులేదు. అదే మీకు ఐసోలేటెడ్గా ఓన్లీ నోట్లో పొక్కుల వరకే వస్తున్నాయి, రైబోఫ్లేవిన్ ట్యాబ్లెట్ నెలకు ఒకసారి ఒక 10 ట్యాబ్లెట్లు తీసుకున్నా సరిపోతుంది. ఇవన్నీ మీరు ఓవర్ the counter తీసుకునే కన్నా కూడా ఒక వర్డ్ ఆఫ్ కాషన్ ఏంటంటే తప్పకుండా ఒక్కసారి వైద్యుల్ని సంప్రదించండి. మీకున్నది ఆ ఒక్క డెఫిషియన్సీ అయినా ఇంకేదైనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఇవి చిహ్నాల అనేది రూల్ అవుట్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు వైద్యుల పర్యవేక్షణలో ఈ మెడికేషన్స్ అనేవి తీసుకోండి. సెల్ఫ్ మెడికేషన్ చేసుకోవద్దు, అది హానికరం. Hope you like this video. Thank you very much for watching.